ఇక వివరాలు చూస్తే పాఠశాల పైకప్పు పెచ్చులుడుతోంది బిక్కుబిక్కుమంటూ చదువు సాగిస్తున్నారు విద్యార్థులు ఇక కిటికీలకు తలుపులు లేక కోని సంచలు కట్టిన వైనమిది ప్రభుత్వ పాఠశాల తీరిది పాలకుల నిర్లక్ష్యం కారణంగా ప్రభుత్వ పాఠశాలలో కనీస వస్తువులు లేక విద్యార్థులు నానా ఇబ్బందులు పడుతున్నారు పాఠశాల ఆవడంలో ఒకే మూత్రసాల ఉండడంతో క్యూ లైన్లను నిలబడాల్సిన పరిస్థితి వస్తోంది ముఖ్యంగా విద్యార్థులకు గంటలు తరపడి నిరీక్షణ తప్పడం లేదు దృష్టికి తీసుకువెళ్లిన ప్రయోజనం లేకుండా పోయింది గద్వాల జిల్లా ఐజ మండలం బింగిదొడ్డి గ్రామంలో ఉన్న ప్రభుత్వ పాఠశాలలో తొంభై మంది బాలికలు చదువుకుంటున్నారు వీళ్లందరికీ ఒకే మూత్రసాల ఉండడంతో విద్యార్థులు ఇబ్బందులు పడుతున్నారు మరుగుదొడ్డి శిథిలావస్థకు చేరుకోవడం ఉన్న ఒక్క మరుగుదొడ్డికి తలుపు కూడా సరిగ్గా లేకపోవడంతో విద్యార్థులు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు బహిర్భూమికి వెళ్లాల్సిన పరిస్థితి వస్తే ఇంటికి పోవాల్సిందే క్యూ లైన్ లో నిలబడి మూత్రస్ దయనీయ పరిస్థితుల్లో ఉన్నారు ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి ఈ సమస్యకు పరిష్కారం చూపాలని విద్యార్థులు వారి తల్లిదండ్రులు కోరుతున్నారు మై మై స్టడీ నైన్త్ క్లాస్ మైమ్స్ నేమ్ ఈస్ పింగ్ దీ మాకు స్కూల్ చక్కగా లేదు మా గర్ల్స్ ఉండడమే నైన్టీన్ మెంబర్స్ ఉన్నాము బాత్రూమ్స్ చక్కగా లేవు స్టాఫ్ తక్కువ ఉన్నారు వర్కర్స్ చక్కగా లేరు అన్నం అన్నం ఒక్కసారి బాగుంటుంది ఒకసారి బాగుండదు వాడాకాలం వచ్చిందంటే వర్షం రూమ్ల నుంచి వాటర్ కాడతాయి వాటర్ కాడతాయి ఇప్పుడెప్పుడు రూములు పడిపోతాయని భయం భయమైతుంటుంది వాష్రూమ్స్ చక్కగా ఒక్కొక్కసారి ఇంటికి పోవాలనిపిస్తుంది మనకి చక్కగా లేనందువలన జిల్లా జిల్లా కలెక్టర్ గారిని స్కూల్ సదుపాయాలు మంచిగా పెట్టడాన్ని కోరుకుంటున్నాం మై ఇస్ నేమ్స్ జయలస్యస్ నైన్ పిల్లర్ పిల్లల పిల్లటి మాకు ప్రభుత్వ పాఠశాలలు చదవలేవు మాకు క్లాస్ రూమ్స్లో చదువుకోవడానికి ఇబ్బంది అవుతుంది వానకాలం వచ్చినప్పుడు కార్స్ ఉంది వాష్రూమ్స్ కూడా తగ్గలేవు గర్ల్స్ ఉండడం తొంభై మంది ఉంటాం ఉండేది ఒక బాష్రూమ్ మా ఇంటి హోల్స్లో వస్తుంది మాకు స్టాఫ్ కూడా తక్కువ ఉన్నారు ఫుడ్ కూడా ఒక్కొక్కసారి బాగుండదు జిల్లా కలెక్టర్ని కోరుకుంటున్నాం మాకు ప్రభుత్వం పాఠశాల పాఠశాలకు వర్కర్స్ కూడా లేరు పాఠశాలలకు అందరినీ పంపేయాలని కోరుకుంటున్నాం